ఈరోజు ఈ వీడియోలో క అక్షరంతో మగపిల్లల పేర్లు ఈ వీడియోలో అయితే చూద్దాము. కళాధర్, కరుణ్, కుమార్, కళ్యాణ్, కళ్యాణ్ రామ్, కమలాపతి, కౌండిన్య, కశ్యప్, కృపార్థసాగర్, కాళిదాసు, కాళేశ్వర్, కామేశ్వర్, కామేశ్వరరావు, కైలాష్, కమల్ రాజ్, కమల్ హాసన్, కిరణ్ కాంత్, కిరణ్ కుమార్, కిరణ్, కృష్ణ, కృష్ణారావు, కోదండరావు, కొండలరావు, కౌశిక్, క్షేమకర్, కృపాచంద్ర, కాశీప్రసాద్, కేశవ్, కాశీ మధుకర్, కమల బాంధవ్, కవన్ కుమార్, కృష్ణలోహిత్, కనకారావు, కృష్ణార్జున్, క్షీరసాగర్, కోదండపాణి, క్రాంతికుమార్, కృష్ణకుమార్, కుసుమనాథ్, కేశవానంద్, కమలేష్, కమల్, కళ్యాణ్, కపిలధర్, కళ్యాణ చక్రవర్తి, కృష్ణకిషోర్, కామరాజు, కృష్ణ, కృష్ణమోహన్, కుందన్, కుటుంబరావు, కృపాకర్, కుబేరనాథ్, కమలనాథ్, కుష్యంత్, కీర్తిక్, కాశీదాసు, కాశీరంజన్, కళాసాగర్, కాంతి కళ్యాణ్, కామరూప్, కపిలదేవ్, కమలాకుమార్, కమలాకర్, కనకేశ్వర్, కిషన్, కరుణ్, కారుణ్య, కాంతారావు, కిషోర్, కిరణ్, కీరవాణి, కోటేశ్వరరావు, కౌశిక్, క్షేమేంద్ర, కృపాశంకర్, కృష్ణకిషోర్, Kausalyanath, Kumaraswamy, Krishna Chaitanya, Krupashankar, Kondalarao, Kushal, Karthik, Kishore Kumar, Kannababu, Karthikeya, Kittu, Kamesh, Kanakaraju, Kabir, Ketan, Krishnavarma, Kshamakar, Kantitej, Keerthan, Kruparatnam, Kushal, Karmendra, Kanak, Kaushik, Kapees.